తప్పకుండా అమ్మా.
హలో హలో
హలో అండి,
నమస్కారం అమ్మా. మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను పద్మ అండి,
మీ పేరు చెప్పండి అమ్మా.
పద్మ అండి,
పద్మ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బోరబండ నుంచి కాల్ చేస్తున్నానండి.
బోరబండ నుంచి. సరేనమ్మా, మీకు ఎలాంటి వాస్తుపరమైన సమస్యలున్నా గురువుగారు తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియజేస్తారు. మాట్లాడండి.
సాయిరామ్మ.
వాస్తు వాయువులా పెరిగింది అన్నారండి.
ఓకేమ్మా.
వాయువులా పెరిగింది, ఇల్లు మూల తిరిగింది అని అన్నారు. ఇంట్లో నుంచి వచ్చింది వచ్చినట్టు డబ్బులు నిలవట్లేదండి, అనారోగ్యం వస్తుంది.
ఆహా అమ్మా, పడమర వాయువ్యమా, దక్షిణ వాయువ్యమా, ఉత్తర వాయువ్యమా, రెండు రకాలు మనం తెలుసుకోవాలమ్మా.
హలో,
పడమర వాయువ్యం కనుక పెరిగితే ఇంటి యజమానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి.
చెప్పండి. పడమర వాయువు పెరిగిందండి మాది.
ఇంటి యజమానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి. మీరు ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా తీసుకున్నప్పుడు ఆ డాక్యుమెంటేషన్స్ దగ్గర ప్రాబ్లం అవుతాయి.
అవునండి
పైగా దాంపత్య జీవితంలో కూడా చిన్న చిన్నవి సమస్యలుగా తయారవ్వడానికి కారణమవుతుంది.
అవునండి.
అయితే పడమర వాయువ్య భాగం పెరిగినప్పుడమ్మా, పడమర నైరుతి భాగంలో ఎంత స్థలం అయితే ఉందో ఆ ఇంటి కొలతల ప్రకారం, అంటే ఇక్కడ హద్దు చేసి కట్టారా, ప్రహరీకి ఇంటికి గ్యాప్ ఉందమ్మా?
పడమర వాయువు ఈశాన్యానికి ఆపోజిట్ లో పడమర వాయువు వస్తారు కదండి.
పడమర నైరుతి వస్తుందమ్మా, ఈశాన్యానికి కార్నర్ అంటే.
నైరుతి పక్కన వచ్చేది వాయువే కదండి.
అవునమ్మా, అవును.
అక్కడండి బాత్రూమ్ వాష్రూమ్ ఉందండి, ఆ మూల పెరిగిందని అన్నారు.
ఓకే. ఆహా,
ఈ ఇంట్లోకి వచ్చిన నుంచి అప్పులు ఎక్కువ అయిపోతున్నాయి, వచ్చింది నిలవట్లేదు డబ్బులు, అనారోగ్యాలు వస్తున్నాయి.
అవును. అయితే అది రెంట్ పర్పసే అయితే మీరు పైగా ఇప్పుడు మాఘమాసం కాబట్టి అనుకూలమైన ఇంట్లోకి మారడం ఒక సులభమైన పద్ధతి.
దానికి పరిష్కారం చెప్తారా?
లేదంటే సరి చేసుకునే అవకాశం ఉంటే ఏదైతే పెరిగిన భాగం ఉందో ఆ భాగాన్ని అమ్మా,
ఇప్పుడు చెప్పండి సార్.
పెరిగిన భాగాన్ని మనకు ఒక రెడ్ కలర్ టేప్ తీసుకోండి. పడమర నైరుతిలో ఇంటికి ప్రహరీకి ఎంత గ్యాప్ అయితే ఉందో పడమర వాయువ్య భాగానికి వచ్చేటప్పుడు కూడా అంతే గ్యాప్ ప్రకారము ఒక స్ట్రైట్ లైన్గా ఒక రెడ్ కలర్ టేపు, అంటే 2 ఇంచెస్ వెడల్పు కానీ 3 ఇంచెస్ వెడల్పు కానీ టేపుస్ మనకు బయట దొరుకుతాయి. వాటిని దక్షిణ నైరుతి నుంచి, అంటే పడమర నైరుతి నుంచి పడమర వాయువ్యం వరకు ఇంటి యొక్క గోడకు సమానంగా ఒక స్ట్రైట్ లైన్గా తీసుకొని ఉత్తర వాయువ్యం దగ్గర దాన్ని స్టాప్ చేయాలి. అలా చేస్తే ఆ రెడ్ కలర్ టేపుకి యువతల భాగాన్నే మనం వాడుకుంటూ ఉన్నట్లయితే, అంటే రెంటింటి పర్పస్ కాబట్టి మీ ఓన్ కన్స్ట్రక్షన్ కనుక అయితే ఒక ఇటుకరాళ్ళ వరుసను మనం అక్కడ ఒక చెట్ల పాదుకు ఎలా అయితే ఏర్పాటు చేసుకుంటామో అలా ఏర్పాటు చేసుకొని వాస్తు దోషాన్ని పోగొట్టుకునేలా చేసుకోవచ్చు. ఇలా మనకు రెంట్ పర్పస్ అయితే ఒక రెడ్ కలర్ టేపుని ఉపయోగించి మనకు సంబంధించింది ఏదైనా కూడా రెడ్ కలర్ టేపుకు యువతల భాగాన్నే మనం వాడుకోవాలి. అలా వాడుకుంటున్నప్పుడు మనకు వాస్తురీత్యా పెరిగిన స్థలం యొక్క దోషాలు మన ఇంటికి వర్తించవు. ఒకవేళ రెడ్ కలర్ టేప్ వేసినప్పుడు మనం యువతలకే వాడుతున్నట్టు ఎలా తెలుసుకోవచ్చునంటే మీ యొక్క ఇంట్లో ఉన్న పూల కుండీలు కానీ ఏదన్నా ఉంటే ఆ రెడ్ కలర్ టేపుకి యువతల వైపుకు వరుసగా గనక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ హద్దు అనేది ఏర్పడిపోతుంది. అలా మనం వాస్తు దోషాన్ని పోగొట్టుకొని ఆ ఇంట్లో శుభ ఫలితాలు పొంది ఒక మంచి ఇంట్లోకి మారడానికి అవకాశం ఉంటుందమ్మా. ఈసారి ఇల్లు మారితే మీరు సొంత ఇంట్లోకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు
నాది
అమ్మా.
ఓన్ హౌస్ అండి. ఇప్పుడు కట్టుకోవడానికి కదండి.
ఓన్ హౌస్ అయితే మీరు రాళ్లతోనే నిర్మాణం చేసుకోవచ్చమ్మా. ఒకసారి మీరు వీడియో కాల్ రూపంలో ఫోన్ చేసి మాట్లాడి తెలుసుకోండి, అన్ని వివరంగా తెలియజేస్తాను.
సరేనమ్మా, విన్నారు కదా, వాస్తుపరమైన సమస్యలు కాల్ చేశారు.